ఈ శారదీయ నవరాత్రుల్లో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహిత స్త్రీలు ఈ 5 ఆభరణాలను ఎట్టి పరిస్థితిలోనూ ధరించకూడదు. మీ భర్త ఈ 3 వస్తువులను ధరించమని చెప్పినా వెంటనే నిరాకరించండి. ఈ 3 వస్తువులు నవరాత్రుల్లో ధరిస్తే అది మీ భర్త ఆయుష్షుకు హాని కలిగించవచ్చు. ఈరోజు మనం నవరాత్రుల్లో ఏ రోజు ఏ పండు తినకూడదో కూడా తెలుసుకుందాం. అలా చేస్తే మీ వ్రతం అసంపూర్ణం అవుతుంది. మాతృ దేవత కోపం తెచ్చుకోవచ్చు. అలాగే 7 రకాల స్త్రీలు ఈ నవరాత్రి వ్రతమెట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. అలాంటి స్త్రీల ఇంట్లో ఎప్పుడూ దారిద్ర్యం నీడలా వెంటాడుతుంది. ఈ వీడియోలో ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. మీరు ఈ 7 స్త్రీలలో ఒకరా కాదా ఒకసారి తెలుసుకోండి. ఈ వీడియోను మొదలుపెట్టే ముందు మీకు ఒక ముఖ్యమైన సమాచారం. మీరు కూడా 2025లో మాతృ దేవత ఆశీస్సులు కావాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి. మీ రాశిని కామెంట్ బాక్స్లో తప్పక రాయండి. మీ రాశి ప్రకారం జాతక ఫలితాలు, సమస్యలకు సులభమైన పరిష్కారాలు మేము చెబుతాం. నవరాత్రి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి. మన సనాతన హిందూ పంచాంగం ప్రకారం శారదీయ నవరాత్రికి విశేష ప్రాముఖ్యం ఉంది. ఈ 9 రోజుల్లో మాతృ దేవత యొక్క 9 రూపాలను ఆరాధిస్తాం. మాత శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఈ రోజుల్లో మాతృశక్తులన్నీ జాగృతమవుతాయని మన పంచాంగం చెబుతుంది. సరైన విధివిధానాలతో పూజిస్తే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరతాయి. మాతృదేవత ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ సంవత్సరం నవరాత్రి పూర్తి 9 రోజులు జరుపుకుంటాం. ఒకరోజు తక్కువ కాదు, ఎక్కువ కాదు, ఖచ్చితంగా 9 రోజులు. 2025లో శారదీయ నవరాత్రి సెప్టెంబర్ 22 సోమవారం నుండి ప్రారంభమై అక్టోబర్ 2న విజయదశమితో ముగుస్తుంది. ఘటస్థాపనకు శుభ ముహూర్తం సెప్టెంబర్ 22న ఉదయం 6:09 నుండి 8:06 వరకు ఉంది. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:49 నుండి మధ్యాహ్నం 12:38 వరకు. ఈ శుభ సమయంలో ఘటస్థాపన చేసి మాతను ఆరాధిస్తే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి. అభిజిత్ ముహూర్తంలో ఘటస్థాపన చేయడం చాలా మంగళకరం. మాతృదేవతను శుభ సమయంలో పూజిస్తే దేవిదేవతల ఆశీస్సులు అనేక రెట్లు లభిస్తాయి. ఈ నవరాత్రి మీ ఇంట్లో సుఖం, సంపద, శాంతి తెస్తుంది. దారిద్ర్యం నశిస్తుంది. మాతృదేవత ఆగమనం జరుగుతుంది.
శారదీయ నవరాత్రి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? పురాణ కథల ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడిని మాతృ దేవత సంహరించింది. బ్రహ్మదేవుడు అతనికి అమృతవరమిచ్చాడు. దానితో అతడు భూమి నుండి స్వర్గం వరకు అందరినీ హింసించాడు. దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లారు. అప్పుడు ఆ ముగ్గురు దేవతలు ఆదిశక్తిని ఆహ్వానించారు. శివుడు, విష్ణువు, ఇతర దేవతల కోపంతో ఒక జ్యోతి ఉద్భవించింది. ఆ జ్యోతి స్త్రీ రూపంలో మారి మాతృదేవతగా ఆవిర్భవించింది. దేవతలు ఆమెకు అస్త్రశస్త్రాలు అందించారు. 9 రోజుల యుద్ధం తర్వాత 10వ రోజున మాత మహిషాసురుడిని సంహరించింది. ఈ 9 రోజుల్లో మాత 9 రూపాలు ధరించింది. అందుకే ఈ పండుగను నవరాత్రిగా జరుపుకుంటాం. ఈ రోజుల్లో మనసు, శరీరం ఆధ్యాత్మికంగా బలపడతాయి. కోరిక, కోపం, అహంకారం, ఈర్ష్య, లోభం నుండి విముక్తి లభిస్తుంది. మన బుద్ధి స్వచ్ఛంగా పనిచేస్తుంది. నవరాత్రుల్లో ఏమి తినాలి, ఏమి తినకూడదు? ఏ పండు తినడం శుభం, ఏది అశుభం? మీ రాశిని కామెంట్ బాక్స్లో రాయండి. మీకు తగిన ఉపాయం చెబుతాం. మీ పేరు రాసినా రాశి ప్రకారం ఫలితాలు తెలుసుకోవచ్చు. మాతృదేవతను స్వాగతించడానికి కామెంట్లో జై మాతా రాణి రాయండి. వ్రతం ఎలాంటిదైనా దాని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. మనస్కు నచ్చినట్టు చేస్తే అది తపస్సు కాదు. కొంచెం కష్టం, తపస్సు లేకుండా మనోకామనలు నెరవేరవు. వ్రతం విధివిధానంగా చేస్తే పూర్తి ఫలితం లభిస్తుంది. అలాంటి వ్యక్తి జీవితాంతం మాతృ దేవత సేవలో ఉంటాడు. స్వర్గలోకంలో స్థానం లభిస్తుంది. స్వచ్ఛమైన హృదయంతో భక్తి చేస్తే పూజ లేకపోయినా ఫలితం లభిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు స్వచ్ఛమైన మనసుతో పిలిస్తే దేవుడు ఆలకిస్తాడు. కాని మనసులో సందేహముంటే ఎన్ని జన్మలైనా సుఖం దొరకదు. సచ్చిదానందంతో దేవుడిని పిలవండి, మీ కోరికలు నెరవేరతాయి. నవరాత్రుల్లో ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు? ఏ పండు తింటే వ్రతం సఫలమవుతుంది? నవరాత్రుల్లో పానీపూరి ఎట్టి పరిస్థితిలోనూ తినకండి. శుక్రవారం మాతా సంతోషి దేవి రోజు. ఆ రోజు పుల్లని పదార్థాలు తినడం ఆమెకు కోపం తెప్పిస్తుంది. మాతా సంతోషి శక్తి నవరాత్రుల్లో కోట్ల రెట్లు ఎక్కువవుతుంది. శుక్రవారం రోజు ఇమలి, నిమ్మకాయలు తినకండి. పానీపూరిలో ఉల్లిపాయ, వెల్లుల్లి, పుల్లని రుచి ఉంటాయి. ఇవి వ్రతాన్ని భంగం చేస్తాయి, పాపం కలుగుతుంది. పుల్లని పదార్థాలు త్యజిస్తే మాతా సంతోషి మిమ్మల్ని సంపదతో ఆశీర్వదిస్తుంది. నవరాత్రుల్లో ఆపిల్, అరటి, బొప్పాయి, పుచ్చకాయ, తీపి ద్రాక్ష తినండి. ఈ పండ్లు వ్రతం చేసేవారికి శక్తిని ఇస్తాయి. అరటి తినడం శుభప్రదం, మాతృదేవత ఆశీస్సులు లభిస్తాయి. అరటి తింటే దున్హకాలు దూరమవుతాయి. మాతా లక్ష్మీ ప్రసన్నమవుతుంది.
నవరాత్రుల్లో తేలికగా వేయించిన ఆకుపచ్చ మిరపకాయలు తినవచ్చు. కాని ఎక్కువ కారం తినకండి, పేగులకు హాని కలుగుతుంది. రసం ఉన్న బంగాళదుంపలు తినండి, శక్తి లభిస్తుంది. బెండకాయ, వంకాయ సబ్జీలు తినవచ్చు, కాని సోమవారం వంకాయ తినకండి. ఆకుకూరలు, కొత్తిమీర తప్పక తినండి, ఆరోగ్యం మెరుగవుతుంది. వ్రతంలో రిఫైన్డ్ ఆయిల్, ఆవనూనె వాడకండి. వేరుశనగ నూనె, నెయ్యి, కొబ్బరి నూనె శుభప్రదం. డబ్బాలో ఉండే లస్సీ, జ్యూస్ తాగకండి, రసాయనాలు వ్రతాన్ని భంగం చేస్తాయి. సాదా ఫలరసం తాగండి, ఉప్పు, మంచు వేయకండి. సింగాడా, కుట్టు ఆట తినే ముందు అది పాతది కాదని చూసుకోండి. పాత ఆటాలో క్రిములు ఉండవచ్చు, అది వ్రతాన్ని అశుద్ధం చేస్తుంది. సాయంత్రం పెరుగు, బంగాళదుంప చిప్స్, సబుదానా టిక్కీలు తినవచ్చు. పాలు తాగండి, శక్తి లభిస్తుంది. మాతృ దేవతకు 3 వస్తువులు ఎప్పుడూ సమర్పించకండి. అలా చేస్తే ఆమె కోపగించుకుంటుంది. శారదీయ నవరాత్రి అత్యంత పవిత్రమైన ధన సంపదను ఇచ్చే పండుగ. మాతృదేవత మీ కష్టాలను తొలగిస్తుంది. మీ ఇంట్లో సంపద వర్షం కురిపిస్తుంది. కామెంట్ బాక్స్లో జై మాతా రాణి రాయండి, లైక్ చేయండి. మీ రాశిని తప్పక రాయండి, మీకు తగిన ఉపాయం చెబుతాం. మాతృదేవతకు ఏమీ సమర్పించకూడదో తెలుసుకుందాం. ఒకసారి నేను తప్పుగా ఒక వస్తువు సమర్పించాను. అప్పుడు మాతృ దేవత కోపాన్ని ఎదుర్కొన్నాను. శాస్త్రాల ప్రకారం మాతను ప్రసన్నం చేయడం అంత సులభం కాదు. ఆమెను సంతోషపెట్టిన వారికి అపార సంపద, యశస్సు లభిస్తాయి. 7 జన్మల దారిద్ర్యం తొలగిపోతుంది. మాతా లక్ష్మీ ఆ ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది. 3 వస్తువులు సమర్పిస్తే మాత కోపం తెప్పిస్తాయి. ఒకసారి నేను ఆ తప్పు చేశాను, మీరు చేయకండి. స్వచ్ఛమైన హృదయంతో పూజిస్తే మాత సంతోషిస్తుంది. రాహుకేతువుల ప్రభావం ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. కొందరు అప్పులు తీసుకుంటారు, ఇస్తారు. అలాంటివారి ఇంట్లో దారిద్ర్యం నీడలా వెంటాడుతుంది. మాతకు మిష్టి టుక్కు సమర్పించినా ఆమె ప్రసన్నమవుతుంది. చలం, మోసంతో సంపాదించిన డబ్బుతో పూజ చేస్తే మాత కోపిస్తుంది. మాత మూర్తిని తెచ్చేటప్పుడు జాగ్రత్తగా చూడండి. విరిగిన లేదా దెబ్బతిన్న మూర్తిని పూజించకండి. పూజా చౌకీపై ఎరుపు గుడ్డ వేయండి, తెలుపు లేదా నీలం కాదు. ఎరుపు రంగుమాతకు అత్యంత ప్రీతికరం. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఎరుపు గుడ్డపై పూజిస్తే సంపద, యశస్సు లభిస్తాయి. హరిత నారియల్ సమర్పించకండి, జట్టాతో ఉన్న నారియల్ సమర్పించండి. నారియల్ మాతృ దేవతకు ప్రతీక. పండ్లలో నాసపతి సమర్పించకండి, అది నాశనానికి కారణమవుతుంది. అక్షతాలు, బియ్యం సమర్పించేటప్పుడు విరిగినవి ఉండకూడదు. నవరాత్రుల్లో ఇంటి బియ్యం ఎవరికీ ఇవ్వకండి, మాతా లక్ష్మీ ఇంటిని వీడవచ్చు. నవరాత్రుల్లో తులసి సమర్పించకండి.
మాతృదేవత, లక్ష్మీ, 9 దేవతలను పూజిస్తాం. ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తిక్ గుర్తు తప్పక గీయండి. హల్దీ లేదా కుంకుమతో స్వస్తిక్ గీసి దీపం, అక్షతాలతో పూజించండి. ఇది మాతృ దేవత స్వాగతానికి సంకేతం. నవరాత్రి మొదటిరోజు గంగాజలంతో ఇంటిని శుద్ధి చేయండి. గంగాజలం లేకపోతే శుద్ధ జలాన్ని అభిమంత్రించండి. ఇంటి మూలలన్నీ ఆ నీటితో చల్లండి. ఇది నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. సానుకూల శక్తి నిండిన ఇంట్లో మాతృ దేవత ఆరాధన సఫలమవుతుంది. నవరాత్రి వ్రతం చేయకూడని కొన్ని స్త్రీల గురించి తెలుసుకుందాం. వివాహిత స్త్రీలు 3 వస్తువులు ధరించకూడదు. అలా చేస్తే భర్త ఆయుష్షుకు హాని కలుగుతుంది. ఈ విషయాలు ప్రతి స్త్రీ తప్పక తెలుసుకోవాలి. వివాహం 7 జన్మల బంధం, దాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. ఈ ఆధునిక యుగంలో కొన్ని స్త్రీలు అనుకోకుండా తప్పులు చేస్తారు. శాస్త్రాలు ఈ విషయాలను స్పష్టంగా చెప్పలేదు. కాని అలాంటి తప్పులు కుటుంబంపై, భర్త జీవితంపై ప్రభావం చూపుతాయి. ఈ 3 వస్తువులను ధరించడం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. శాస్త్రాలు చెబుతాయి, స్వచ్ఛమైన భక్తితో పూజ చేస్తే దేవుడు ఆలకిస్తాడు. వీడియోను లైక్ చేయండి. జై మాతా దుర్గా రాయండి. హిందూ సంప్రదాయంలో వివాహం తర్వాత 16 శృంగారాలు స్త్రీకి విశేషం. సింధూరం, బొట్టు, గాజులు, పాదాలకు పాదరక్షలు, మెట్టెలు ఇవి స్త్రీ జీవితాన్ని అందంగా, పవిత్రంగా మారుస్తాయి. శాస్త్రీయంగా కూడా ఈ శృంగారాలకు ప్రాముఖ్యముంది. 16 శృంగారాలు స్త్రీ యొక్క వైవాహిక జీవితాన్ని సూచిస్తాయి. ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. సుహాగిన్ స్త్రీ భర్త దీర్ఘాయుష్షు కోసం ఈ శృంగారాలు ధరిస్తుంది. కాని కొన్ని వస్తువులు ఎప్పుడూ ధరించకూడదు. వాస్తుశాస్త్రం తెలియనివారు ఈ విషయాలను తేలిగ్గా తీసుకుంటారు. మన శాస్త్రాలు, సంప్రదాయాలు కేవలం ఆచారం కోసం కాదు. వాటి వెనుక లోతైన సత్యాలు దాగ ఉన్నాయి. వివాహిత స్త్రీ ఎప్పుడూ పూర్తి తెలుపు రంగు బట్టలు ధరించకూడదు. తెలుపు శాంతి, సరళతను సూచిస్తుంది, కాని విధవా పరిస్థితితో కూడా ముడిపడి ఉంటుంది. అలాంటి బట్టలు ధరిస్తే పతివ్రతా ధర్మం బలహీనమవుతుంది. పూర్తి తెలుపు బట్టలు భర్త ఆయుష్షుకు ఆటంకం కలిగించవచ్చు. తెలుపు బట్టలు నచ్చినా కొంచెం రంగు కలిపినవి ధరించండి. ఎరుపు, గులాబీ, నీలం లేదా పసుపు కినారి ఉన్నవి ఎంచుకోండి. మన పెద్దలు ఈ నియమాలను కుటుంబ సుఖశాంతి కోసం రూపొందించారు. రంగురంగుల బట్టలు ధరిస్తే మీ జీవితం కూడా రంగులమయమవుతుంది. ఈ రోజుల్లో ఫ్యాషన్ కోసం స్త్రీలు బంగారు పాదరక్షలు ధరిస్తారు. కాని శాస్త్రాల ప్రకారం ఇది అస్సలు సరైనది కాదు. బంగారం లక్ష్మీ, కుబేరుని కృపను సూచిస్తుంది. పాదాలకు బంగారం ధరించడం కుబేరుని అవమానించడమే. ఇది ఇంట్లో సంపదను తగ్గిస్తుంది, సంబంధాల్లో దూరం పెరుగుతుంది. బంగారం శరీర ఎగువ భాగాలకు ధరించడం శుభం.
పాదాలకు వెండి పాదరక్షలు లేదా మెట్టెలు ధరించండి. వెండి సానుకూల శక్తిని తెస్తుంది, సంపదను పెంచుతుంది. ఫ్యాషన్ కోసం తప్పులు చేయకండి, కుటుంబ శ్రేయస్సును కాపాడండి. వివాహం ఒక పవిత్ర బంధం, దేవీదేవతల సాక్షిగా జరుగుతుంది. సింధూరం, మంగళసూత్రం సుహాగిన్ స్త్రీకి అత్యంత ముఖ్యం. ఇవి కేవలం ఆభరణాలు కాదు, భర్త దీర్ఘాయుష్షుకు చిహ్నం. సింధూరం లేని స్త్రీ పతివ్రతా ధర్మాన్ని అవమానిస్తుంది. మంగళసూత్రంలో పసుపు దారమాతా పార్వతి, నల్లమనులు శివుని స్వరూపం. ఇవి ధరిస్తే శివపార్వతులు మీ సంబంధాన్ని కాపాడతారు. మంగళసూత్రం లేకపోతే కనీసం నల్ల దారం ధరించండి. ఇది దుష్ట దృష్టిని తప్పిస్తుంది. సింధూర డబ్బాలో ఒక ప్రత్యేక వస్తువు ఉంచితే అది శుభ ఫలితాలిస్తుంది. సింధూరం నియమాల ప్రకారం ధరించండి, లేకపోతే భర్తకు ఆరోగ్యహాని జరగవచ్చు. స్వచ్ఛమైన హృదయంతో వ్రతం చేస్తేనే మాత ప్రసన్నమవుతుంది. నవరాత్రి వ్రతం పవిత్రమైన బంధాన్ని సూచిస్తుంది. విడాకులు తీసుకున్న స్త్రీలు ఈ వ్రతం చేయకూడదు. తూటిపోయిన సంబంధంతో వ్రతం చేస్తే మాత కోపిస్తుంది. పతిపత్ని కలిసి వ్రతం చేస్తే మాత రెట్టింపు ఆశీస్సులిస్తుంది. సంబంధంలో తీయదనం తిరిగవస్తుంది, శాంతి నెలకొంటుంది. నవరాత్రి వ్రతం ఆత్మశుద్ధిని సూచిస్తుంది. చరిత్ర లేని స్త్రీ లేదా పురుషుడు ఈ వ్రతం చేయకూడదు. మనసు, శరీరం అపవిత్రమైతే భక్తిమాతకు చేరదు. మాతృ దేవత స్వచ్ఛమైన హృదయాన్ని మాత్రమే ఆలకిస్తుంది. మీ ఆచారాన్ని సరిచేసుకుని పశ్చాత్తాపంతో వ్రతం చేయండి. మీ బాణీ, స్వభావాన్ని మెరుగుపరచుకోండి. కోపంలో తిట్లు, గొడవలు మీ ఇంటిని అశుభం చేస్తాయి. అలాంటి ఇంట్లో మాతృ దేవత నివాసం ఉండదు. మాత సరస్వతి కూడా కోపిస్తుంది. జ్ఞానం, సంపద దూరమవుతాయి. మధురమైన మాటలు, శాంతమైన స్వభావం మాతను ప్రసన్నం చేస్తాయి. నవరాత్రి వ్రతం శరీరంపై నియంత్రణ కలిగిస్తుంది. గుండె జబ్బులు, షుగర్, తలతిరగడం వంటి వ్యాధులున్నవారు వ్రతం చేయకండి. మాతృదేవత మీ ఆరోగ్యాన్ని రిస్క్లో పెట్టమనదు. స్వచ్ఛమైన మనసుతో ఆమెను స్మరిస్తే చాలు. పూజ, దీపం, పుష్పాలతో ఆరాధిస్తే ఆమె సంతోషిస్తుంది. మాసిక ధర్మం సమయంలో స్త్రీలు వ్రతం, పూజ చేయకూడదు. ఈ సమయంలో శరీరం, బట్టలు అశుద్ధంగా ఉంటాయి. మాతృ దేవత పవిత్రతను కోరుకుంటుంది. ఈ సమయంలో మనసులో ఆమెను స్మరించండి, అది చాలు. శరీరం శుద్ధమైన తర్వాత నియమాలతో వ్రతం చేయండి. శాస్త్రాల్లో భర్తను దేవతగా భావిస్తారు. సుహాగిన్ స్త్రీ తన భర్తను గౌరవించాలి. భర్తను అవమానించే స్త్రీ వ్రతం చేసినా అది పాపమవుతుంది. మాతృదేవత ప్రేమ, గౌరవమున్న ఇంట్లోనే సంతోషిస్తుంది. మీ భర్తను గౌరవిస్తే మీ వ్రతం సఫలమవుతుంది.
ఈ సమాచారం మీ శ్రేయస్సు కోసం ఇస్తున్నాం. మీ ఆస్తి, విశ్వాసంతో ఈ ఉపాయాలను అనుసరించండి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్లో జైమాతా లక్ష్మీ రాయండి. మా ఛానల్ను subscribe చేయండి ఇలాంటి సమాచారం కోసం. మరో వీడియోలో కొత్త సమాచారంతో కలుద్దాం. జై శ్రీరామ్. తాత్పర్యం: స్వచ్ఛమైన మనసుతో, నియమాలతో మాతృ దేవతను ఆరాధిస్తే మీ జీవితం సంపద, సుఖంతో నిండిపోతుంది.